Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices information అనేది మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అండ్ స్టాక్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక నిన్నటితో పోలిస్తే కొద్దిగా అయితే తగ్గిందండి. అండ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక సేమ్ టు సేమ్ నిన్నట్లాగానే పడుతోంది ఈ టమోటా ధరలు అనేది చెప్పొచ్చు. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమేనండి ఈ ధరలు. అండ్ జరగబోయే మండీల ఆక్షన్లో ఒక్కొక్క రోజు టాప్ రేట్స్ పెరుగుతాయి లేదా తగ్గుతాయి లేదా ఇవే ప్రైజెస్ నడుస్తాయండి. ఒక్కొక్క రోజు ఆ విధంగా జరుగుతుంది. అండ్ పెరిగిందంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తానండి top rate. And okay friends, ఇక ఈ రోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మూడు వందల అరవై రూపాయలు సూపర్ టాప్ అండి. యావరేజ్గా తీసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు మార్కెట్ అనేది ఎక్కువగా జరుగుతుంది అనంతపురం టొమాటో మార్కెట్లో. ఇక క్వాలిటీ the బెస్ట్గా ఉంటే కనుక ప్రతి ఒక్క లాటు రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల ముప్పై రూపాయల వరకు నడుస్తోందండి. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమాటా టాప్ రేట్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ యావరేజ్గా అంటే క్వాలిటీ కొంచెం తక్కువగా ఉంటే కనుక యాభై రూపాయలు అండ్ వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు ఇవి కూడా నడుస్తున్నాయి కొంచెం తక్కువగా క్వాలిటీ ఉన్నటువంటి వాటికి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఒకటి రెండు మూడు మచ్చలు ఉన్నటువంటి టమోటాలు కూడా తీసుకుంటున్నారండి. అవి కూడా మీరు తీసుకురావచ్చు ఫార్మర్స్ అన్న వాళ్ళకు ఇది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. అండ్ నీరు కారేటివి మెత్తబడిపోయినటువంటి టమోటాలు అయితే తీసుకురాకండి. అవి వచ్చాయి అంటే కనుక మంచి క్వాలిటీ ఉన్నటువంటి టమోటాలకు కూడా రేటు తగ్గిపోతుంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఇప్పటికీ సూపర్ టాప్ మూడు వందల యాభై, మూడు వందల అరవై రూపాయలు. యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. టాప్ రేట్ చేంజ్ అయ్యిందంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. And thank you for watching this video.